ఆటో డ్రైవర్లు పరిమితికి మించి ప్రయాణికులను తీసుకెళ్లకూడదని, ట్రాఫిక్ రూల్స్ పాటించాలని రాయదుర్గం అర్బన్ CI జయనాయక్ సూచించారు. శనివారం మధ్యాహ్నం రాయదుర్గం పట్టణంలోని జూనియర్ కళాశాల మైదానంలో పట్టణంలోని ఆటో డ్రైవర్లతో పాటు మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన ఆటో డ్రైవర్లతో ప్రత్యేక సమావేశం నిర్వహించి వారికి కౌన్సిలింగ్ ఇచ్చారు. సెల్ ఫోన్, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయవద్దని హెచ్చరించారు. ప్రయాణికులను క్షేమంగా గమ్యస్థానాలకు చేర్చాలని వారికి సూచించారు. నిబంధనలు అతిక్రమిస్తే చట్టప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ట్రాఫిక్ రూల్స్ పాటిస్తామని, సెల్ ఫోన్ డ్రైవ్ చేయబోమని, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయబోమని వారిచే ప్రతిజ్ఞ చేయించారు. కార్యక్రమంలో ఎస్ఐ ప్రసాద్, పలువురు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఆటో డ్రైవర్లమైన మేము
ఆటో డ్రైవర్లమైన మేము ఈ దినము నుండి
ఈ దినము నుండి ప్రయాణాలను ప్రయాణికులను అధికంగా ఎక్కించుకోము.
ప్రయాణికులను అధికంగా ఎక్కించుకోము.
అలాగే రోడ్డు మీద
అలాగే రోడ్డు మీద
ఆటోలో నిలుపు సందర్భంలో
ఆటోల నిలుపు సందర్భంలో
క్రమ పద్ధతిలో నిలుపుకుంటాము.
క్రమ పద్ధతిలో నిలుపుకుంటాము.
ఆటో డ్రైవింగ్ చేసే సందర్భంలో
ఆటో డ్రైవ్ చేసే సందర్భంలో సెల్ ఫోన్లు వాడము.
సెల్ ఫోన్ను వాడము. అలాగే మద్యం సేవించి ఆటోలు నడపము.
అలాగే మద్యం సేవించి ఆటోలు నడపము.
అన్య వ్యక్తుల పట్ల తక్షణ వెంటనే పోలీస్ స్టేషన్లో తెలియజేస్తాము. మహిళల పట్ల, వృద్ధుల పట్ల, పిల్లల పట్ల తగు జాగ్రత్తతో మంచిగా ప్రవర్తిస్తాము.
మంచిగా ప్రవర్తిస్తున్నాము.
ఏదైనా సేవాభావంలో ఉన్నప్పుడు
ఏదైనా సేవాభావంలో ఉన్నప్పుడు వెంటనే స్పందించి ప్రభుత్వం వారికి, ప్రజలకు మా వంతు సేవ చేస్తాము.
వెంటనే స్పందించి ప్రభుత్వం వారికి, ప్రజలకు మా వంతు సేవ చేస్తాము. ప్రభుత్వం వారు చెప్పిన రూల్స్ ను, మోటార్ వెహికల్ రూల్స్ ను, రోడ్ సేఫ్టీ నియమ నియమ నిబంధనలను
ప్రభుత్వం వారు చెప్పిన రూల్స్, మోటార్ వెహికల్ రూల్స్, రోడ్డు సేఫ్టీ నియమ నిబంధనలను తక్షణమే పాటిస్తామని,
తక్షణమే పాటిస్తామని, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా
ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఎదుటి వారి ప్రాణాలకు, మా ప్రాణాలకు
ఎదుటి వారి ప్రాణాలకు, మా ప్రాణాలకు ఎలాంటి నేరం చేయకుండా
ఎలాంటి నేరం చేయకుండా
జాగ్రత్తగా పాటిస్తామని మేము ఈ దినం నుండి ప్రమాణం చేస్తున్నాము.
జాగ్రత్తగా పాటిస్తామని ఈ దినము నుండి ప్రమాణం చేస్తున్నాము.
నిన్న మనం చూసాం, కర్నూలులో జరిగినటువంటి బస్సు ప్రమాదం, నెల్లూరులో జరిగినటువంటి బస్సు ప్రమాదాలు మరియు నిత్యం జరుగుతున్నటువంటి మోటార్ సైకిల్, ఆటో, ట్రాక్టర్ ప్రతినిత్యం రోడ్డు ప్రమాదాలు సంభవిస్తున్నాయి. వాటికి కారణం మన డ్రైవర్లు వంద శాతం నిర్లక్ష్యం, రెండోది ప్రయాణించేటువంటి వ్యక్తి యొక్క నిర్లక్ష్యం ఉంటుంది. ప్రతి ఒక్కరూ వాహనం క్షుణ్ణంగా పనిచేస్తుందా లేదా, మీ వాహనం యొక్క ఇంజిన్ కరెక్ట్ ఉందా లేదా, బ్యాటరీ కరెక్ట్ ఉందా లేదా, బ్రేక్ సిస్టమ్ కరెక్ట్ ఉందా లేదా, అలాగే మీ ఫ్యూయల్ సిస్టమ్ కరెక్ట్ ఉందా లేదా, మరియు ఏదైతే టైర్స్ ఉన్నాయో టైర్లలో గాలి కరెక్ట్ ఉందా లేదా చూసుకోవాల్సిన బాధ్యత మన అందరిది ఫస్ట్.
దాని తర్వాతనే బండి చెకింగ్ అయిన తర్వాతనే ఆ రోడ్డు మీదకి దానికి సంబంధించినటువంటి ఫిట్నెస్ పేపర్స్, దానికి సంబంధించినటువంటి లైసెన్స్, దానికి సంబంధించిన ఆర్సీ మరియు ఏదైనా పర్మిట్ ఇవన్నీ కలిగి ఉండి దానితో పాటు డ్రైవర్ నీట్గా తనకు కేటాయించినటువంటి ప్రభుత్వం కేటాయించిన డ్రెస్ను డ్రెస్ సెన్స్ మెయింటైన్ చేస్తూ వాహనాలు నడుపునప్పుడు కంటి పరీక్ష నుండి మొదలుకొని కాలు పరీక్ష వరకు ప్రతి ఒక్కరూ ఆరోగ్యకరంగా ఉంటే రోడ్డు మీదకి రావాల్సినది చాలా అవసరం. ఫోర్ ఇలా నియమ నిబంధనలు ఉన్నప్పటికీ కూడా మీ ఆటోలో పరిమితికి మించి ఎక్కించుకోవడం కూడా ప్రమాదానికి కారణమవుతుంది. ఒకటి ప్రమాదానం కారణం కారణం జరుగుతున్నటువంటి లక్షణాల్లో కనీసం మైండ్ అప్లై చేయడం లేదు. నేను రోడ్డుకు లెఫ్ట్ వైపు పోవాలి, రోడ్డు మీద ఉన్నటువంటి ట్రాఫిక్ సిగ్నల్స్, రోడ్డు మీద ఉన్నటువంటి ట్రాఫిక్ సైన్ బోర్డ్స్ వాటిని క్షుణ్ణంగా నేను పరిశీలించాలి. రోడ్డు మీద అబ్స్ట్రక్షన్ ఏదైనా వచ్చినా కూడా స్పీడ్ బ్రేక్ ఉందా లేదా, జనసంచారం ఉందా, పాదాచారులు సంచరిస్తున్నారా, మోటార్ సైకిల్ పోతుందా లేదా, అలాగే జంతువులు ఏదైనా కానీ అన్ఎక్స్పెక్టెడ్ గా వచ్చేటువంటి వాటిని గమనిస్తూ మీరు ముందుకు నడవాలి. ఎప్పుడైతే వీటినన్నిటినీ మీ మైండ్లో అప్లై చేస్తారో అప్పుడు ప్రమాదాలు మనం నివారించవచ్చు. ఎదుటివాడికి మనము నిర్లక్ష్యంగా వెళ్ళి ఎదుటివాడు కరెక్ట్ వచ్చినా కూడా ప్రమాదం సంభవిస్తుంది. కాదు, ఎదుటివారే నిర్లక్ష్యంగా వచ్చినా మనం ప్రమాదం నుండి బయటపడే అవకాశాలు ఉన్నాయి మీరు కరెక్ట్గా ఉన్నప్పుడు. కాబట్టి దయచేసి ManaRayadurgam పట్టణము రూరల్ పల్లెల నుండి వచ్చేటువంటి ఆటో డ్రైవర్లందరికీ పోలీసు వారి హెచ్చరిక, మీరు పరిధి మించి ప్యాసింజర్స్ ని మీ ఆటోలో అలో చేయకూడదు. ఎంతవరకు ఉన్నారో ఆటోలో one plus three, one plus two, one plus four ఇంతే. ఎక్కువ మీరు ప్రయాణం చేసి వారిని ఏదో యాక్సిడెంట్ రూపంలో రోడ్డు యాక్సిడెంట్లో సంభవించినప్పుడు మీ ఆటోతో పాటు మీ పైన కూడా క్రిమినల్ చర్యలు తీసుకుంటారు. మీరు మీ కుటుంబ సభ్యులు రోడ్డు పాలు అవుతారు. దయచేసి వాటిని గమనించాలి మొదట. రెండోది, రోడ్డుకు ప్రమాదం జరిగింది, అక్కడ ఏదో ఎవరైనా సరే అతన్ని మనం ప్రాణాపాయం నుండి రక్షించాలి, ఇమ్మీడియట్లీ ఫస్ట్ ఎయిడ్ ఇప్పించాలా అనేటువంటి సేవాభావం కలిగి ఉండాలి. ఫస్ట్ ప్రతి ఒక్కరు మోటార్ సైకిల్ మీద కూడా ఇలా పెట్టుకొని పోతా ఉన్నారు, ఆటో డ్రైవర్ ఇలా పెట్టుకొని వెళ్తా ఉన్నారు, మీ పక్కన ప్యాసింజర్స్ ని సీట్ సీట్ లో కూర్చోబెట్టుకుంటున్నారు, సైడ్ కు రైట్ కు ఏలబడుతున్నారు. అలా ఏలాడదీయడము పెట్టుకోవడం అది కూడా రాంగ్. కాబట్టి దయచేసి అలా ఎవరు చేయొద్దు.
మీరు దయచేసి సెల్ ఫోన్ వాడకము, మద్యం తాగి నడపడము, అలాగే మీ సీట్ పక్కన ఇతర వ్యక్తులను కూర్చోబెట్టుకోవడము దూరంగా పెట్టాలి. వాటిని అవాయిడ్ చేయకపోతే కంపల్సరీ కంపల్సరీగా డ్రైవింగ్ లైసెన్స్ సీజ్ చేసి ఆటోని సీజ్ చేస్తాం. అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ నిర్వహించి డ్రంక్ అండ్ కేసు కూడా మీపై నమోదు చేస్తాం. అదేవిధంగా అధిక లోడు సందర్భంగా ప్యాసింజర్ ఎక్కడం వల్ల ఫైన్ కూడా ఎక్కువ ఇంపోజ్ చేయడం జరుగుతుంది. ఫైన్స్ ఖచ్చితంగా ఇంపోజ్ చేస్తాము. ఈ రోజు నుండి మేము అమలు చేస్తాం దాన్ని. మీరు పెండింగ్ చలానా ఇమ్మీడియట్లీ వెంటనే మీ సేవలో కట్టుకోవాలి. వారు మీ ఆటోలో ప్రయాణం చేస్తున్నారు, ప్రయాణం చేసిన తర్వాత ఫలానా ప్లేస్ లో డ్రాప్ చేస్తా ఉన్నారు, ఫలానా ప్లేస్ లో ఎక్కుతా ఉన్నారు. అట్టి వ్యక్తులపైన మీరు నిఘా ఉంచాలి. నిఘా ఉంచి పోలీసు వారికి వెంటనే మీరు తెలియజేయాలి. ఎందుకంటే టౌన్ లో మనం చూసాం, చుట్టుపక్కల పల్లెల్లో కూడా చూసాం, చిన్న చిన్న దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. వాటిని బయట నుండి వచ్చేవారు చేస్తున్నారా, మన రాయదుర్గ ప్రజలు చేస్తున్నారా అనేది గమనించాలి ఫస్ట్. దానికి సంబంధించిన పోలీసు వారికి సహకరించాలి. అదేవిధంగా బాధితులు కూడా మనం సహకరించాల్సిన బాధ్యత మన కాకి ఒంటి పైన ఉన్నటువంటి కాకి డ్రైవర్స్ కి, పోలీస్ కి అందరికీ బాధ్యత ఉంది. అది నీ ఇంట్లో జరగచ్చు, నా ఇంట్లో జరగచ్చు. కానీ ఎప్పుడైతే అవగాహన ఉండి ప్రతి ఒక్కరు వెంటనే పోలీస్ దృష్టికి, ప్రతి ఒక్కరు ప్రజలకి దృష్టికి దాన్ని తీసుకుని వెళ్ళినప్పుడు నివారించడము ఈజీ, తేలిక అవుతుంది. మన ఆటోలో కూడా కేవలం రెండు వేల రూపాయలు ఇస్తే ఒక చిన్నపాటి కెమెరా వస్తుంది. పదిహేను వందల రూపాయలతో చిన్నపాటి కెమెరా ఉంటది. మన జనాలు ఖర్చు పెడితే ఆటో సీసీటీవీ పెట్టుకోవచ్చు, సీసీ కెమెరా అమర్చుకోవచ్చు. గ్రామంలో మన మోటార్ సైకిల్ ఎవరైనా దొంగ దొంగ దొంగలించుకొని పోయినా, మన వస్తువులు దొంగిలించుకొని పోయినా, తప్పిపోయినా వారి ఆచూకీ తెలుసుకోవడానికి మనకు సీసీ కెమెరా చాలా ఉత్తమంగా పనిచేస్తుంది. ఈ సీసీ కెమెరా వలన చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అట్టి సీసీ కెమెరాలు అమర్చుకోవడంలో కూడా మీరు ప్రజలకు తెలుపుతూ, మీరు కూడా మీ స్ట్రీట్ కార్నర్లు కానీ లేదా మీరు ప్రయాణించే సందర్భాల్లో కానీ కంపల్సరీగా వారితో చర్చించండి. సీసీ కెమెరాలు పెట్టడానికి మీరు కూడా ముందుకు రండి. అలాగే షాప్ యాజమాన్యం వారికి, వర్తక వ్యాపారం వాళ్ళకి, ఇతర గ్రామ పెద్దలకు అందరికి కూడా మీ వంతుగా మీరు కూడా చెప్పండి. మీ ఆటోలో ప్రయాణించే వ్యక్తులకు కూడా చెప్పండి. ఇదే కాక అన్యగా సంచరించే వ్యక్తుల యొక్క గుంపులు, గ్రూపులు ఎక్కువగా సంచరిస్తా ఉన్నాయి. రాత్రి వేళ, ముఖ్యంగా రాత్రి వేళ పది గంటల నుండి ఉదయం ఆరు గంటల వరకు ఎవరైనా కానీ మీ ఆటోలో ట్రావెల్ చేసిన వ్యక్తులు అనుమానాస్పదంగా ఉన్న ఎడల వెంటనే వెంటనే పోలీసు వారికి తెలపాలి. బీటు సిబ్బందికి కానీ లోకల్ పోలీస్ స్టేషన్ కానీ మీరు వెంటనే తెలియజేయాలి. అలా తెలియజేస్తే మనం అందరినీ పట్టుకోవచ్చు, ఒక నేరం జరగకుండా నియంత్రించవచ్చు. కాబట్టి దయచేసి వారి వేషధారణ, వారు మాట్లాడే భాష, వారు ప్రవర్తించే తీరు ఒకసారి గమనించండి. వారు మనం తెలుగు మాట్లాడుతున్నాం, కొంతమంది ఉర్దూ మాట్లాడతారు, కొంతమంది హిందీ మాట్లాడతారు, కొంతమంది మరాఠీ ఎక్సెట్రా మన బహుళ భాషలు మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళ వేషధారణ కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. వీటినన్నిటినీ నివారించాలంటే మీ సహాయ సహకారాలు మాకు చాలా అవసరము. ఒక ఆటో డ్రైవర్ యొక్క సహాయ సహకారాలు ఉంటే ఖచ్చితంగా పోలీసు వారు ప్రజలకు చక్కటి న్యాయం చేయగలుగుతారు. వారు చెప్పేటువంటి రోడ్ సేఫ్టీ నియమాలు, మోటార్ వెహికల్ యాక్ట్ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, అదేవిధంగా మన వీధులలో, మన చుట్టుపక్కల ఇంటి ఇళ్లలో సీసీ కెమెరాలు అమర్చుకోవడము, మరి అదేవిధంగా అన్య వ్యక్తుల గురించి సమాచారం సేకరించడము, అదేవిధంగా గ్రామానికి వచ్చే సందర్భంలో, వెళ్లే సందర్భంలో ఎలాంటి నిర్లక్ష్యం లేకుండా, సెల్ ఫోన్ వాడకుండా, అధిక ప్రయాణికులు ప్రయాణించకుండా, తాగి వాహనం నడపకుండా, నిర్లక్ష్య ధోరణితో వాహనాలు నడపకుండా సేఫ్టీగా మీరు మీ ఇంటికి క్షేమంగా వెళ్ళాలి. అదేవిధంగా ఏదైనా గతంలో పోలీసు వారు మీ ఆటోల పైన కేసు నమోదు చేసి చలానాలు పెండింగ్ ఉంటే వాటిని కూడా మీరు వెంటనే మీ వాహనం నెంబర్ మీ సేవా సెంటర్కి వెళ్ళి చెప్పి అక్కడ మీ వాహనం నెంబర్ పైన ఎన్ని చలానాలు పెండి పెండింగ్ లో ఉన్నాయో ఆ చలానా మొత్తము వెంటనే వెంటనే కట్టేసుకోవాలి. వా అట్టు కట్టని ఆటోల పైన కూడా మేము గట్టిగా యాక్షన్ తీసుకుంటాం. మేము పట్టుకుని వాహనాలు తనిఖీ చేస్తున్న సందర్భం కావచ్చు, ఇతర పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తున్న సందర్భం కావచ్చు, ఆటో వారు ఆర్టీఓ వారు సందర్భంలో చెకింగ్ సందర్భంలో కావచ్చు, మీ ఆటో పైన చలానా పెండింగ్ ఉంటే ఖచ్చితంగా ఆటోను సీజ్ చేయడం జరుగుతుంది. మీ ఆటో పైన కేసు నమోదు చేసి మీ పైన కేసు నమోదు చేసి స్టేషన్లో సీజ్ చేస్తాము. అందరూ కూడా దీన్ని గమనించాలి. మీలో అందరూ ఈ రోజు నుండి ప్రమాదాలు కలగకుండా ప్రతి ఒక్కరము రోడ్ సేఫ్టీ ప్రభుత్వం వారి నియమాలు నిబంధనలు పాటిస్తామని తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ పోలీసు వారికి అలాగే ప్రజలకు మంచి సేవ అందిస్తూ చెప్పిన పరిధి మించి ప్రయాణికులను ఎక్కించుకోకుండా కాలేజీ పిల్లలు కావచ్చు, స్కూల్ పిల్లలు కావచ్చు, వారికి కూడా బస్సులు ప్రభుత్వం కల్పించారు. బస్సులలో పంపించేలాగా ప్రయాణం చేయండి. అన్నెసరిగా వచ్చిన వ్యక్తుల పట్ల దురుసుగా ప్రవర్తించొద్దు. వారితో కూడా మర్యాద వ్యవహరించండి. వారితో అనవసరంగా గొడవలు కొట్లాడు పెట్టుకోవద్దు. మీ ఆటోలో క్రైమ్ సంబంధించినటువంటి ఏదైనా పనిముట్లు కానీ ఏదైనా వస్తువులు కానీ తీసుకొని రాకూడదు. ఏదైనా పేలుడు పదార్థాలు కానీ అలాగే ఏదైనా దొంగ వస్తువులు కానీ మీ మీ ఆటోలో దానిని సేఫ్టీగా తీసుకొని రాకూడదు. అలా తీసుకొని వచ్చిన ఆటో సీజ్ అవుతుంది. అలా తీసుకొని వచ్చిన ఆటో డ్రైవర్ పైన కేసు నమోదవుతుంది. కాబట్టి అది దొంగతనం నేరంగా భావించి మీ పైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే మద్యం కానీ, అలాగే గంజాయి కానీ, డ్రగ్స్ కానీ, ఇతర వస్తువుల సరఫరా కానీ, రవాణా కానీ మీరు చేసిన ఎడల కంపల్సరీగా మీపై గట్టి యాక్షన్ తీసుకుంటాము. బయట నుండి వచ్చేటువంటి గంజాయి సేవించే వ్యక్తులు కానీ, గంజాయి అమ్మే వ్యక్తుల పట్ల కూడా సమాచారం మీరు వెంటనే మాకు తెలియజేసిన, లేదా జూదరులు బయట నుండి వచ్చే జూదరం ఆడుతున్నటువంటి జూదరు వ్యక్తుల సమాచారం నాకు తెలియజేసిన, మీ తెలియజేసిన వ్యక్తికి మంచి రివార్డు ఇస్తూ అతని వివరాలు కానీ అవన్నీ మేము గోప్యంగా ఉంచబడతాయి. మేము ఎవరికి చెప్పము.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.